హాయ్ ఫ్రెండ్స్, బొప్పాయి పండు వరుసగా 30 రోజులు కనుక తింటే జరిగే ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. 30 రోజులు బొప్పాయి పండు తింటే గుండె ఆరోగ్యం మెరుగుపడుతుందని వైద్యులు చెబుతున్నారు. మలబద్ధకం కూడా వదిలిపోతుందని అంటున్నారు. బొప్పాయి పండు రుచిగా ఉండడంతో పాటు ఆరోగ్యం మెరుగుపరిచే బొప్పాయి పండును ఇష్టపడని వారంటూ ఉండరు. రకరకాల పోషకాలతో పాటు యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉండే బొప్పాయితో అనేక ప్రయోజనాలున్నాయి. శరీరంలో ఇన్ఫ్లమేషన్ తగ్గించడం, వ్యాధులను నిర్వహించడంతో పాటు యవ్వనంగా కనిపించేందుకు బొప్పాయి ఉపకరిస్తోంది. అన్ని వయసుల వారు తినదగిన పండు బొప్పాయి పండు. పచ్చి బొప్పాయి కూడా తినొచ్చు. అయితే దీనిని వండుకున్నాకే తినాలని పోషక నిపుణులు చెబుతున్నారు. గర్భవతులు ఈ విషయాన్ని తూచా తప్పకుండా పాటించాలి. బొప్పాయిలో లేటెక్స్ అనే పదార్థం అధికంగా ఉంటుంది. ఇది గర్భవతుల్లో ఇబ్బందులు కలగజేయవచ్చు. కావున వీళ్ళు బొప్పాయిని తినకపోతేనే మంచిది. బొప్పాయిలో ఉండే పపాయన్ అనే ఎంజైమ్ మాంసంలోని కఠినమైన ప్రోటీన్లను చిన్నవాటిగా విడగొడుతుంది. ఫలితంగా దీన్ని సహజమైన మీట్ టెండరైజర్గా వాడతారు. బొప్పాయి పండును రోజు ఉదయం పూట తింటే అనేక ప్రయోజనాలు చేకూరుతాయని అధ్యయనాలు చెబుతున్నాయి. నెల రోజుల పాటు బొప్పాయి తింటే మలబద్ధకం పోతుంది. కడుపు బొరం లాంటి సమస్యలు కూడా పోతాయి. బొప్పాయి పండు ఆహారంలోని ప్రోటీన్లను జీర్ణం చేయడంలో సహకరిస్తుంది. బొప్పాయిలో క్యాన్సర్ నిరోధక లక్షణాలు కూడా ఉన్నాయని నిపుణులు చెబుతున్నారు. బొప్పాయిలోని యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్ను నిర్వీర్యం చేసి దీర్ఘకాలిక ఆరోగ్యాన్ని ఇస్తాయి. విటమిన్ సి అధికంగా ఉన్న బొప్పాయి పండుతో గుండె ఆరోగ్యం కూడా మెరుగవుతుంది. సాధ్యమైనంత వరకు అప్పుడప్పుడు బొప్పాయి పండు తినడం మర్చిపోకండి. బొప్పాయి తినండి, ఆరోగ్యంగా ఉండండి. So friends, be happy.